పామాయిల్ గెల చూడండి, ఇది పామాయిల్ చెట్టు.
చెట్టు సైంటిఫిక్ నేమ్ ఎలాయస్ గినియన్సిస్. ఈ చెట్టు పండు నుండి తీసిన నూనెను పామ్ ఆయిల్ అంటారు.
పామాయిల్ నూనె ఎక్కువగా ఇంట్లో వంటలకి వాడుకుంటాం కదా, ఆ నూనె ఎక్కడి నుంచి వస్తుందంటే ఇదిగో ఈ గెలల నుండి వస్తుందండి.
ఈ నూనెను వెజిటబుల్ ఆయిల్ అంటారు.
చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది.
ఆయిల్ను వంటలకు వాడతారు.
ఆకులు ఇలా విస్తరించి ఇలా ఉంటాయి. ఇదంతా పామాయిల్ తోట.
ప్రపంచంలోనే ఎక్కువగా పామ్ ఆయిల్ చెట్లని మలేషియా, ఇండోనేషియాలో పెంచుతున్నారు.
మొక్క చుట్టూ గెలలు వచ్చాయి,
నియర్లీ 84% మలేషియా, ఇండోనేషియాలోనే ఉంది.
చుట్టూ ఉన్నాయి. ఇది ఈ గెలని హార్వెస్ట్ చేశారు. పండితే ఈ విధంగా ఉంటుంది.
ఎర్రటి పళ్ళ నుండి పామ్ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు.
పామాయిల్ గెల ఇది పండిన గెల అన్నమాట. హార్వెస్ట్ చేశారు ఇది. ఇదంతా పామాయిల్ తోట.
మొక్కకు సూర్యరశ్మి ఇంకా వర్షపాతం పుష్కలంగా లభించాలి. పామాయిల్ మొదటి పంట రావడానికి 30 నెలలు పడుతుంది. తర్వాత ప్రతి సంవత్సరం 10 రోజులకి ఒకసారి పంట వస్తుంది.
పామాయిల్ తోట మధ్యలో పామాయిల్ చెట్ల మధ్యలో కోకో చెట్లు ఇవి.